ఆ మేడం నమస్తే.
నమస్తే తమ్ముడు.
ఏం పేరు మేడం?
షర్మిల నా పేరు.
ఏం లేదు, మొన్న జరిగిన కాశ్మీర్ దాడులల్లా వాళ్ళు మూడు వందల కిలోమీటర్ దూరం ఉంది కదా, వాళ్ళు ఆర్మీ డ్రెస్లో వచ్చిండ్రు, ఎలా వచ్చారు అంటారు?
అవును. <clears throat> ఫస్ట్ తమ్ముడు మంచి క్వశ్చన్ వేసావు నువ్వు. ఎవ్వరు వేయని క్వశ్చన్ నువ్వు వేసావు ఈరోజు. నాకు చాలా నచ్చింది. కానీ చాలా మంది వేయలేదు. ఫస్ట్ వాళ్ళు వచ్చిన వాళ్ళు ఏం చేశారంటే, అది మొత్తము టూరిస్ట్ ప్లేస్. అది మన షూటింగ్స్ కూడా చాలా జరుగుంటాయి, నువ్వు చూసే ఉంటావు. హిందీ కానీ తెలుగు కానీ ప్రతి ఒక్క షూటింగ్ జరుగుతాయి. వాళ్ళు ఫస్ట్ ఏం చేశారంటే ఆ లొకేషన్ మొత్తము చూసుకున్నారు తమ్ముడు. ఫస్ట్ ఇంకోటి, ఆ, ఒక వాళ్ళలో నలుగురిలో ఒకడంట చెట్టు మీద కూర్చొని ఎక్కడెక్కడ ఏం జరుగుతుందని చెప్పేసి ఒక నాలుగైదు రోజులు మొత్తం వీడియోస్ తీసుకొని ఏంటని చెప్పేసి టైమింగ్స్, ఏ ఈ టైంలో ఏం జరుగుతుంది, ఆ టైంలో ఏం జరుగుతుంది, వీళ్ళు ఎక్కడి నుంచి వచ్చారని చెప్పేసి ఒక five one week one week వరకు వాళ్ళు సెర్చ్ చేసుకున్నారు.
సర్చ్ చేసి
అంటే మా ఎవరన్నా చంపే వాళ్ళు డైరెక్ట్గా అటాక్ చేయరు, కొన్ని రోజులు వాళ్ళు మొత్తం చూసుకుంటారు, ప్లేస్ రౌండప్ చేసుకుంటారు. అయితే ఇంకోటి ఏంటంటే వాళ్ళు చూసుకున్న తర్వాత వీళ్ళు మొన్న చనిపోయారు చూసావా, వాళ్ళందరూ వచ్చి పాపం ఎంజాయ్ చేస్తూ కొంతమంది తింటూ కొంతమంది రీల్స్ తీసుకుంటున్నారంట.
అంటే వాళ్ళు బార్డర్ ఎలా బార్డర్ దాటి వచ్చిండ్రా, బార్డర్ కిందికి వెళ్ళి వచ్చిండ్రా, బార్డర్ మీదకి వెళ్ళి వచ్చిండ్రా?
వాళ్ళు మామూలుగానే వచ్చుంటారు, మన మనకి ఎట్లా వచ్చారో మనకు తెలియదు. కానీ ఒక ఏదో చూడాలనే ఆ ఉద్దేశంతోనే వచ్చున్నారో తెలియదు. కానీ వీళ్ళు ఏం చేశారంటే ఆర్మీ డ్రెస్లో వచ్చారు. మీకు తెలుసా ఆర్మీ డ్రెస్లో వచ్చింది?
తెలుసండి.
ఆర్మీ డ్రెస్లో వచ్చినప్పుడు అక్కడ ఉన్న వాళ్ళు ఏమనుకున్నారంటే ఇండియన్ ఆర్మీ వాళ్ళే అనుకున్నారు. వాళ్ళు ఆర్మీ వాళ్ళు అనుకొని వాళ్ళ పనుల్లో వాళ్ళు వాళ్ళు ఏదో ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. కానీ ఆర్మీ డ్రెస్సుల్లో వచ్చి చంపారు. మే వాళ్ళ క్వశ్చన్ ఒక అక్కడ భర్త ఒక ఆమె ఒక ఆమె అంటుంది కదా, మేము మీరు ఇండియన్ ఆర్మీ అక్కడ ఆర్మీ వాళ్ళు వచ్చినప్పుడు మీరు మీరు ఏం భయపడకండి అని చెప్పి నిజమైన ఆర్మీ వాళ్ళు వచ్చినప్పుడు వాళ్ళు ఏమంటున్నారు మీరు విన్నారా? వాళ్ళు ఆర్మీ వాళ్ళే అనుకున్నాము, మాకు తెలియదు, వాళ్ళ ఉగ్రవాదులని మాకు తెలియదు, మేము ఆర్మీ వాళ్ళు అనుకున్నాం నిజంగా అని చెప్పేసి అక్కడ ఒక ఆమె చెప్పి ఏడుస్తుంది కదా, భర్తను కోల్పోయినామే. అయితే వాళ్ళ ఆర్మీ డ్రెస్సులు ఎక్కడి నుంచి వచ్చాయని చెప్పేసి అది చాలా మంది మైండ్ లో అనుమానం వస్తుంది.
అంటే మన ఇండియాలోనే కొంతమంది సపోర్టర్స్ ఉండారంటారా వాళ్ళకి?
ఇండియన్ ఆర్మీ ఇండియన్
ఆర్మీ కాదు, ఇండియాలోనే కొంతమంది ఎవరైనా సపోర్ట్గా ఉన్నారా వాళ్ళకి బార్డర్లోకి వెళ్ళి?
బార్డర్లోకి వెళ్ళి మన ఇండియా వాళ్ళు సపోర్ట్ చేసి మన ఇండియా వాళ్ళని ఇండియా వాళ్ళు సపోర్ట్ చేసి ఎవరు సపోర్ట్ చేస్తారు నాకు తెలియక అడుగుతాను. ఎవరితే మన ఇండియా వాళ్ళే ఎందుకు మన ఇండియా వాళ్ళని చంపుకుంటారా అంటున్నా.
ఇప్పుడు కొంతమంది డబ్బుకు అమ్ము అమ్ముడు పోయేటోళ్ళు ఉంటారు కదా, అలా కూడా ఉండొచ్చు.
లేదు లేదు, ఇది ఏంటంటే పాకిస్తాన్ ఇప్పుడు ప్రపంచంలోనే వరల్డ్లోనే సెకండ్ ప్లేస్లో బా టెర్రరిజం అనేది సెకండ్ ప్లేస్ లో పాకిస్తానే ఉంది ఇప్పుడు.
ఇప్పుడు ముఖ్యంగా అండి, ఇప్పుడు గతంలో చూస్తే కూడా గూగుల్ చాట్లో కానివ్వండి, అదే విధంగా దిల్సుఖ్ నగర్లో కానివ్వండి, ఇప్పుడు ఆ, ముంబైలో కానివ్వండి, అదే విధంగా ఆ, అదే విధంగా ముంబైలో కానివ్వండి, అదే విధంగా ఆ, మన ఇప్పుడు పెహల్గామ్లో కానివ్వండి, ఆ, లేదంటే పుల్వామాలో కానివ్వండి, అనేక సార్లు బాంబు పేలుళ్ళు జరిగినాయి.
గోకుల్ చాట్ కదా,
కానీ భారతదేశంలో ఇంత పెద్ద చర్చ అనేది ఏ రోజు జరగలేదు.
జరగలేదు.
అదేవిధంగా నరేంద్ర మోడీ గారు కానీ భారత సైన్యం కానీ ఇంత పెద్ద ఎత్తున ఈ చర్యలు అనేది తీసుకోలేదు. ఎందుకు గతంలో ఎంత నిర్లక్ష్యం ఎందుకు వహించారంటారు గతంలో?
దాని గురించి నాకేం తెలియదు, నేనేం చెప్పలేను. కానీ ఇప్పుడు మీరు మీకు తెలిసే ఉంటది, ఇప్పుడు దీని వెనకాల కూడా పాకిస్తాన్ ఆర్మీ చీఫ్ హస్తం ఉంది అని ఒక క్వశ్చన్ అక్కడ వస్తుంది. మరి ఇప్పుడు మనం మన గురించి మనం మాట్లాడుకుంటే ఇప్పుడు మోడీ గురించి కూడా మనం ఏం మాట్లాడకూడదు కదా. ఇప్పుడు ఆర్మీ చీఫ్ హస్తం ఉంది, ఆర్మీ డ్రెస్సులు ఎక్కడి నుంచి వచ్చాయి? ఇప్పుడు వాళ్ళ పాకిస్తాన్ ఆర్మీలో ఎవరైతే ఉన్నారో వాళ్ళ సైనికులు వాళ్ళ ఫ్యామిలీస్ ని వేరే దేశం వేరే కంట్రీకి పంపించారు ఫ్యామిలీస్ ని. మీకు తెలుసా ఇది?
ఎస్, నిన్ననే తెలిసింది.
తెలిసింది కదా. మరి అక్కడ అక్కడ ఆ విషయం తెలిసినప్పుడు ఎవరి హస్తం ఉందో మీరు మీకు అక్కడే పాయింట్ అర్థమవుతుంది కదా.
అంటే అంటే హిందువుల పైన దాడులు జరిగినాయి, వాళ్ళని ఏ రకంగా హింసించి చంపినరో చూసిండ్రు.
అవును చూసాము,
దానిపైన మీరు ఏమంటారు?
మనము రోజు మాట్లాడుకుంటున్నాం దాని గురించి. <clears throat> ఎట్లా చంపారంటే అతి దారుణంగా చంపారు. హిందువా ముస్లిమా అని చెప్పేసి అడిగి అడిగి మరీ చంపారు. మీరు ఇంకోటి, నేను ఇన్ని రోజులు ఒక మా క్వశ్చన్ అడిగి చాలా మంది ఛానల్లో యూట్యూబ్ ఛానల్లో మాట్లాడాను. అయితే ఒక ఒకటి చెప్పాలి తమ్ముడు, ఇంపార్టెంట్ అయిన విషయం ఇది. వాళ్ళు ముస్లిమ్స్, వాళ్ళు టెర్రరిస్టులు వాళ్ళే. అయితే వాళ్ళు మా కల్మా చదవండి, మా ఖురాన్లో ఆయతులు చదవండి అంటే ఇప్పుడు వాళ్ళు చంపిన వాళ్ళు ఎదవాళ్ళు, వాళ్ళు స్వచ్ఛ ఖురాన్ అన్నా కానీ భగత్ భగత్
భగవద్గీత.
గీత అన్నా కానీ మన అదేంటి బైబిల్ అన్నా కానీ చాలా పవిత్రమైనవి. కానీ దాంట్లో రాసున్నారా? వాళ్ళ ఖురాన్లో రాసారా ఇట్లా హింసించి చంపండి, ఇట్లా నరకం చూపించి చంపండి అని దాంట్లో రాసున్నారా? చెప్పు ఒక మాట. లేదు కదా.
మన దేశ మన దేశంలో ఉన్న ముస్లిమ్స్ కూడా ఏమన్నారంటే ఖురాన్లో అసలు ఒక మనిషిని చంపిన వ్యక్తులు ముస్లిమ్సే కాదు అని అన్నారు అంటున్నారు.
కాదు కాదు. అవును, ఇప్పుడు మీరు అక్కడ ప్రతి ఒక్కరికి హిందువులకి పాపం ఖురాన్ గురించి తెలుసు, అది ఎంత పవిత్రమైన గ్రంథమో అందరికీ ప్రతి ఒక్కరికి ప్రపంచంలో పిల్లల పిల్లల దగ్గర నుంచి తెలుసు. కానీ దాంట్లో రాసున్నారా అని అడుగుతున్నా. ఇట్లా హింసించి చంపండి అని వాళ్ళు ఆ ఉగ్రవాదులు నా కొడుకులకి వాళ్ళు వాళ్ళే వాళ్ళు చదివారు కదా. మరి వాళ్ళ ఆయతుల గురించి మీరు ఆ గ్రంథంలో ఒక ఆయత చదవండి మాకు చెప్పండి అంటే అక్కడ లేదు కదా, రాసి పెట్టి లేదు కదా. మరి అంత దారుణంకి ఎంత పాల్పడ్డారు వాళ్ళు, అది తప్పు కదా.
దీనికి దీనికి సూటిగా ఏమిటంటే నీళ్లు బంద్ చేసిండు కదా, నీళ్లు బంద్ చేస్తే కూడా వాళ్ళు ఏమంటున్నారు అంటే మీ రక్తాన్ని వారిస్తాం అని అంటున్నారు. దానిపైన ఏమంటారు?
అంత సీన్ లేదులే కానీ ఇప్పుడు నీళ్లు బంద్ చేశారు, కరెంట్ బంద్ చేశారు. ఆ మొన్నటి మొన్న మీ రక్తం ఏర్లై పారుతుంది, అంతా సెరఏర్లా పరిగె పోతుంది అని చెప్పేసి వాళ్ళు వార్నింగ్ ఇచ్చారు. మొన్న నరేంద్ర మోడీ గారు పీక కోస్తామని కూడా వాళ్ళు చెప్పారు. ఆ మొగోళ్ళు అయితే దొంగ దెబ్బ తీ దొంగ దెబ్బ కొట్టి దొంగ దెబ్బ కొట్టి వాళ్ళకి మరీ దారుణంగా చంపడం కాదు. నువ్వు మొగోడివైతే, నీకు మొగోడి మీ మూతి మీద మీసం ఉంటే అది ఏదో తేల్చుకుందాం రా అని చూపించావు కదా, మరి అది చూపించాల్సింది. మరి ఎక్కడో ఉండి మాట్లాడడం కాదు. ఇప్పుడు
ఇప్పుడు దీన్ని ఈ ఘటనను బట్టి యుద్ధం చేస్తే బెటరా లేకపోతే ఏమంటారు? ఈ దాడులను ఎలా ఖండిస్తారు?
హన్ హండ్రెడ్ పర్సెంట్ యుద్ధం యుద్ధం చెయ్యాలి, ఆపకూడదు. ఇదే ఇది లాస్ట్ అండ్ ఫైనల్ అవ్వాలి. మొన్న జరిగిన ఘటన లాస్ట్ అండ్ ఫైనల్. మీకు ఇంకోటి తెలియదు, ఒక అతను అది దేంట్లో పారాషూట్లో దేంట్లో వెళ్తుంటే ఆయన ఫోన్లో మొత్తం రికార్డ్ అయినాయి. కింద ఎక్కడెక్కడ చంపుతున్నాయి మొత్తం ఫోన్లో రికార్డ్ అయినాయి. మీకు తెలుసా?
చూశాను నేను కూడా.
చూసారా? అతను చెప్తున్నాడు కదా, నా ఫోన్లో రికార్డ్ అయినాయి మొత్తం చూడండి. ఆయన ఇంటి
అదే పటాసులు వెళ్తున్నాయి అని అనుకున్నాం కానీ మరీ ఇంత ఘోరంగా వచ్చేసి వాళ్ళు చంపేస్తారని అనుకున్నాం.
అదే అనుకున్నాడంట, ఎక్కడో గన్స్ పేలుతున్నాయని చెప్పాడు. కానీ ఇంత దారుణంగా వాళ్ళు అక్కడిని చంపుతున్నారని అతను అనుకోలేదంట. అది కూడా చెప్పాడు కదా. అయితే యుద్ధం అంటే ఎలా ఉండాలో, వెన్ను వాళ్ళకి పాకిస్తాన్ వాళ్ళకి వెన్నులో వణుకేందో వాళ్ళకి తెప్పించాలి. ఫస్ట్ పాయింట్, హిందువా ముస్లిమా అని అడిగి మరీ చంపాడు దుర్మార్గుడు నా కొడుకులు వాళ్ళు. ఇప్పటికీ రక్తం మరుగుతుంది, అందరికీ రక్తం మరుగుతుంది. దీని గురించి ఎవ్వరు మర్చిపోకండి అని చెప్తున్నా నేను. అంతే కదా మరి.
కరెక్టే. కాకపోతే ఇప్పుడు యుద్ధం జరిగితే బెటరా, లేకపోతే ఓన్లీ నీళ్లు బంద్ చేసి వార్నింగ్లు ఇస్తే బెటరా, లేకపోతే ఆ తీవ్రవాదులను పట్టుకుని ఏం చేయాలి?
యుద్ధము ఇప్పుడు నీళ్లు బంద్ చేసినా కరెంట్ బంద్ చేసినా వాళ్ళు కాళ్ళ బేరానికి వస్తారు. కాళ్ళ బేరానికి వాళ్ళు రావద్దు, యుద్ధమే చేయాలి. వీళ్ళని ఎంత నరకం చూపించి కళ్ళ ముందు పాపము చిన్న పిల్లల ముందు తండ్రుల్ని కోల్పోయి వాళ్ళు ఒక్కొక్క కన్నీటి బొట్టు విలువ మనం ఇక్కడుండి మనం మాట్లాడుతున్నాం కానీ వాళ్ళు వాళ్ళు ఎంత నరకం చూసారో పాపం మాటలు కూడా మాట్లాడడానికి రావట్లేదు తమ్ముడు.
దివాళీ రెండు రోజులలో వాళ్ళకి దివాళీ చూపిద్దాం. బాంబులు ఇక్కడ ఇక్కడ వెళ్తే అక్కడ వెళ్ళాలి దివాళీ బాంబులు.
నాకు కూడా మాకు కూడా మాట్లాడి మాట్లాడి బాధ వేస్తుంది వాళ్ళ గురించి తలుచుకొని. అందరు మన వాళ్ళే అనుకోవాలి, ఏం వాళ్ళు పరాయి వాళ్ళు ఏం కాదు కదా, మన వాళ్ళే కదా. అందుకని యుద్ధమే చేయాలి.
ఓకే, ఇప్పుడు వాళ్ళు మొన్న అటాక్ చేసిన వాళ్ళు దొరికి దొరికిండ్రంటే ఏ శిక్ష వేస్తే బెటర్ అంట?
నలుగురా వాళ్ళు?
ఆ, ఆరు మంది.
నలుగురు కదా, ఫస్ట్ నలుగురు వచ్చారు, తర్వాత ఇద్దరు వచ్చారని చెప్పారు.
ఆ, ఆ.
కానీ మెయిన్ మెయిన్ చంపింది మాత్రం ఆ నలుగురే మెయిన్ తీసుకుంది
ఇప్పుడు వాళ్ళకి ఏ శిక్ష వేస్తే బెటర్ అంటారు?
శిక్ష. ఇప్పుడు వాళ్ళని అరెస్ట్ చేసి జైల్లో పెట్టి వాళ్ళకి మూడు పూట్ల తిండి పెట్టి అవి సాకద్దయ్యా. వాళ్ళకి ఏం చేయాలంటే శిక్ష అంటే ఎలా ఉండాలంటే, ఇప్పుడు వీళ్ళని వీళ్ళు ఆన్ the స్పాట్లో ప్రాణాలు పోయినాయి. ఈ నా కొడుకులకి ఆన్ the స్పాట్లో ప్రాణాలు పోవద్దు. రెండు చేతులు రెండు చేతులు నరికేయాలి. ఫస్ట్ శాంపిల్ చూపించమని చెప్తున్నా నేను, ప్రతి ఒక్క వీడియోలో చెప్పాను. ఆ బాధ అది అదేందో అదేం ఏమంటారు దాన్ని, వాళ్ళు పడిన బాధ వీళ్ళు పడాలి. కానీ రెండు చేతులు ఫస్ట్ శాంపిల్గా నరికేయాలి వాళ్ళ నలుగురికి. ఆన్ the స్పాట్లో చంపొద్దు అంటున్నా నేను.
Okay, thank you.